old city metro పనుల స్పీడ్ పెంచింది H M R. Old city metro corridor స్థల సేకరణ పనులు జోరందుకున్నాయి. భూ యజమానులు సైతం తమ భూములు ఇచ్చేందుకు ముందుకొస్తున్నారు. రంజాన్ వేళ పనులు నెమ్మదించినా మళ్లీ గేర్ మార్చి పనులు స్పీడ్ పెంచనున్నారు మెట్రో అధికారులు. ప్రస్తుతం old city దగ్గర డెమాలిషన్స్ గురించి పూర్తి అప్డేట్స్ inews ప్రతినిధి లహరి అందిస్తారు.
old city metro పనులు శరవేగంగా కొనసాగుతున్నాయి. ఇటు ఎంజీబీఎస్ నుంచి చంద్రాయనగుట్ట వరకు కూడా మొత్తం ఏడు పాయింట్ ఐదు కిలోమీటర్ల మేర ఉండేటువంటి ఈ మెట్రో నిర్మాణం ప్రక్రియ త్వర త్వరగా పూర్తి అవ్వాలని మెట్రో అధికారులు కూడా ఇప్పటికే ఎండి ఎన్విఎస్ రెడ్డి ప్రత్యేక కార్యాచరణతో ముందుకు వెళ్తున్నటువంటి సిచ్యువేషన్ కూడా కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికే ఓల్డ్ సిటీలో దాదాపుగా ఆస్తుల సేకరణ కూడా ప్రత్యేక చొరవ తీసుకొని ఇక్కడ ఏవైతే మెట్రో ఎక్కడైతే నిర్మిస్తారో అక్కడ ఆస్తుల సేకరణకు సంబంధించినటువంటి కొన్ని నిర్మాణాలను కూడా గుర్తించడం జరిగింది. పదకొండు వందల ఇండ్లను నిర్మి గుర్తించడం జరిగింది. ఆ పదకొండు వందల ఇండ్లకు కూడా మార్కింగ్ చేశారు. ఇప్పటి వరకు రెండు వందల ఐదు ఇండ్లకు సంబంధించినటువంటి ప్రాంతాల ప్రజలైతే ఇప్పటికే వాళ్ళు స్వచ్ఛందంగా మెట్రో వాళ్ళకి ఆస్తులను సేకరించడం జరిగింది. ఆస్తులు సేకరించడం జరిగింది. వాళ్లకు ఇప్పటికే చెక్కుల పంపిణీ కార్యక్రమం కూడా ముగిసిపోయింది. అంటే ఇప్పటివరకు రెండు వందల పన్నెండు వందల కోట్లు రెండు వందల పన్నెండు కోట్ల రూపాయల వరకు కూడా చెక్కుల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఇక్కడ మొత్తం డిమాలిషన్స్ మొత్తం కూడా పూర్తయింది. సో ఇక్కడ దాదాపుగా మొన్నటి వరకు కూడా ఇక్కడ మొత్తం డిమాలిషన్స్ పూర్తవ్వాలి. కానీ రంజాన్ పండుగ కాబట్టి మధ్యలో వన్ మంత్ ఆ పనులు మొత్తం కూడా నిలిపివేశారు. ప్రస్తుతం రంజాన్ పూర్తయింది కాబట్టి మళ్ళీ పనుల్లో వేగం పెంచారని చెప్పుకోవచ్చు. ఇక్కడ దగ్గర దగ్గర కూడా ఇటువైపు రోడ్డు ఇటువైపులో మనం చూసుకోవచ్చు, మరి చాలా ఇరుకిరుకు రోడ్లు కూడా ఉంటాయి. వెళ్ళే వాళ్ళు వచ్చే వాళ్ళు వాహనాలు కూడా ఎప్పుడు రద్దీ రద్దీగా ఉంటుంది ఈ ఓల్డ్ సిటీలో. అట్లాంటి ఓల్డ్ సిటీలో మెట్రో వస్తుందంటే చాలా మంది కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. సో మరి ఇక్కడ పబ్లిక్ ఏమనుకుంటున్నారో వారి మాటల్లో తెలుసుకుందాం. సార్ నమస్తే. సో ఎప్పటి నుంచి ఉంటున్నారు మీరు ఇక్కడ? ఇక్కడ డిమాలిషన్ అయింది. సో ఎంత ఇక్కడ ఎంత మేర ఇక్కడ అంటే ఎంత విస్తీర్ణంలో ఇక్కడ వరకు తీసేస్తున్నారు?
ఎయిటీ వన్
అక్కడ ఆ రోడ్డు తర్వాత ఎంత విస్తీర్ణంలో తీసేస్తున్నారు? మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ అయితే
అక్కడనేమో ఒక ముప్పై ముప్పై ఫీట్లు పోతుంది.
ఓకే
అక్కడ ఆ సైడ్లో లెఫ్ట్ సైడ్లో ముప్పై ఫీట్లు పోతుంది.
ఓకే
అక్కడ మస్జిద్ ఉంది కాబట్టి ముప్పై ఫీట్లు పోతుంది. ఇక్కడ ఏంటంటే కుల్ల ప్లేస్ ఉంది, నిజాం ఉంది కాబట్టి ఇక్కడ కనీసం ఒక అరవై డెబ్బై ఫీట్లు ఇక్కడ పోతుంది.
ఓకే
కాబట్టి ఇప్పుడు ఏడు వందల డెబ్బై సంవత్సరాలు ఎనభై సంవత్సరాల సంది ఈ మెట్రో రావాలి రావాలని వైఎస్ఆర్ కూడా దాన్ని రికమెండేషన్ చేసిర్రు. అప్పుడు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా మెట్రో పాస్ అయింది. అయినా కానీ ఇప్పుడు మధ్యన ఏముందంటే ఎస్ ఈయన వైఎస్ గారు వాళ్ళందరూ ఆపేసిర్రు. కాబట్టి ఇప్పుడు మెట్రో రావడం వల్ల ప్రతి ఒక్కరికి ఒక సౌకర్యం అనేది కలుగుతుంది ఓల్డ్ సిటీలో.
ఓకే
కానీ ఇప్పుడు old city కూడా డిమాండ్ పెరుగుతుంది. అందరికీ రానిక పోనీకి చంద్రాయనగుట్ట ఇక్కడి నుంచి చంద్రాయనగుట్ట సిబిల్లు ఈ బిల్లు బండికి వెళ్ళి మంచిగా మెట్రో పాస్ బాగా బాగా మంచిగా అవుతుంది. కాకపోతే ఏంటంటే రోడ్ పైన జర మస్జిద్లు దర్గాలు అవన్నీ కాబట్టి కొద్దిగా ఇబ్బంది అవుతుంది. తర్వాత మాత్రం మెట్రో వచ్చినాక అందరికీ సౌకర్యం ఉంటే అందరికీ దందాలు జరుగుతాయి, రానిక పోనీక కూడా ఇబ్బంది ఉండదు. ఇప్పుడు రెండు వందల సంవత్సరాలు నిజాం సర్కారు ఉన్న కాంచి కూడా గల్లీలు గల్లీలు ఉన్నాయి. ఇప్పుడు మాత్రం రోడ్డు విస్తారణ చేస్తారు. ప్రభుత్వం కూడా మంచి చర్చ తీసుకుంది కాబట్టి ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటుంది, ప్రతి ఒక్కరికి సౌకర్యం ఉంటుంది.
ఓకే, thank you అండి, thank you so much. So ఇక్కడ చూస్తున్నాం చాలా వరకు కూడా పాజిటివ్ రెస్పాన్సే వస్తుంది. ఎందుకంటే మెట్రో ఇప్పటికే చూసుకోవచ్చు, హైదరాబాద్ నగరంలో ట్రాఫిక్ ఎక్కువగా రద్దీతో చాలా మంది కూడా ఇబ్బంది పడుతుంటారు. అలాంటి వారికి ట్రాఫిక్ ఫ్రీ జర్నీగా మెట్రో చాలా మందికి వెసులుబాటు కల్పిస్తుంది. అదేవిధంగా ఓల్డ్ సిటీకి కూడా మెట్రో రావాలని చాలా వరకు కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రాంత ప్రజలు ఎన్నో ఏళ్ల నుంచి కూడా పోరాటం చేస్తున్నారు. గత ప్రభుత్వ హయాంలోనే ఇక్కడ ఓల్డ్ సిటీకి మెట్రో రావాలి, కానీ కొన్ని కారణాలతో మెట్రో ఇప్పటివరకు వెసులుబాటు కాలేదు. కానీ ఈసారి అయినా సరే మెట్రో ఖచ్చితంగా ఓల్డ్ సిటీకి రావాలి అని చెప్పేసి ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేకంగా చొరవ తీసుకోవడం జరిగింది. ప్రతున్నారు ఓల్డ్ సిటీకి మెట్రో, ఎందుకంటే పలు ప్రాంతాలు కూడా మెట్రో అందరికీ కూడా వెసులుబాటు వెసులుబాటు ఉంది. చాలా వరకు కూడా ట్రాఫిక్ ఫ్రీ జర్నీ ఉపయోగించుకుంటున్నారు. సో ఇక్కడ వాళ్ళ ప్రాంత ప్రజలు కూడా ఎన్నో ఏళ్ల కళ అని కూడా చెప్పుకోవచ్చు వాళ్ళు మెట్రో. సో అట్లాంటి వాళ్ళకు మెట్రో వస్తుందంటే చాలా హ్యాపీగా కూడా ఫీల్ అవుతున్నటువంటి సిచ్యువేషన్. సో మొత్తం మీద మరికొన్ని నెలల్లో ఈ ఆస్తుల సేకరణ కంప్లీట్ అయిన తర్వాత అభివృద్ధి ఇక్కడ మెట్రోకి సంబంధించినటువంటి పనులు ప్రారంభమవుతాయి. పనులు కూడా దాదాపుగా రెండు మూడేళ్ల లోపు కూడా ఇక్కడ కంప్లీట్ అయిపోయి ఇక్కడ ఉన్నటువంటి ప్రాంత ప్రజలకు మెట్రో వెసులుబాటు అయితే ఖచ్చితంగా వస్తుందని చెప్పుకోవచ్చు. సో మొత్తం మీద అయితే ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఈ మెట్రో పనులు అయితే శరవేగంగా కొనసాగుతున్నాయి. కెమెరా పర్సన్ సిద్ధుతో లహరి, ఓల్డ్ సిటీ నుంచి.